Audio, Audio Jungle. Audio Jungle.
మీనరాశి వారు కార్తీక మాస బహుళాష్టమి శనివారంతో కూడుకున్న ఆదివారంతో కూడుకున్న అమావాస్య రోజున ఎలాంటి విధులను పాటించాలి? ఒకవైపు ఏలనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, రాశిలోనే రాహు ఉండడం, వ్యయంలో శని భగవానుడు ఉన్నప్పుడు గ్రహదోషం అధికంగా ఉన్నప్పుడు ఎలా తొలగించుకొని ఎలా ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దే, దు, షం, జ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులు. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి రాశిలోనే రాహు, తృతీయంలో గురు సంచార స్థితి, ఐదవ స్థానంలో కుజుడు నీచభంగ రాజయోగంలో ఉండడం, ఏడవ స్థానంలో కేతు సంచార స్థితి, భాగ్యస్థానంలో బుధాదిత్య రాజయోగము, రాజ్యస్థానంలో శుక్రుడు, వ్యయంలో శని భగవానుడు. అంటే ఐదు గ్రహాలు యోగించడం, నాలుగు గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన చిన్న చిన్న విషయాలలో ఒత్తిడి. మీరు ఏదైతే అనుకుంటారో పని అవుతుంది, కానీ అయ్యేంత వరకు ఏదో తెలియని ఆందోళన, కష్టే ఫలి అంటే ఎంతో కష్టపడితే కానీ ఆ పని అవ్వకపోవడం. పని అవుతుందనే విషయం తెలుసు మీకు, అయినా అనేక రకాల ఆటంకాలు, అనేక రకాల ఇబ్బందులు. అందుకే చెప్తారు పెద్దవారు, సత్కర్మ చైవ సత్ఫలిత, దుష్కర్మ చైవ దుష్ఫలిత అంటారు. గతంలో మీరు మంచి చేసి ఉండింటే ఇప్పుడు మీకు ఆ పుణ్యము, భక్తి, దానం ఉపయోగపడి విజయం మీ సొంతం అవుతుంది. గతంలో ఏమైనా అనుకూలంగా లేని పనులు చేసినట్లయితే ప్రతి వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చి మీరు ఏదైతే అనుకుంటారో అవి జరగకపోవడం, అనారోగ్యము, ఇబ్బంది పరిస్థితి పరిస్థితి ఉంటుంది. మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, చతుర్దశి, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. అదే కాకుండా యంత్రాలతో, ఆయుధాలతో చెలగాటం ఆడవద్దు. బ్యాంకు లావాదేవీలు, ఓటీపీలు తస్మాత్ జాగ్రత్త. కనుక వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మంచి కాలము రాబోతుంది. సహ ఉద్యోగస్తులతో, తల్లిదండ్రులతో, గురువులతో, తోటి వారితో మీరు వీలైనంత వరకు ధర్మ మార్గంగా ఉండండి, చిరునవ్వుతో ఉండండి, వేలకు తినండి, వేలకు సూర్య నమస్కారం చేసే ప్రయత్నం చేయండి. పక్షులకు, జంతువులకు ఆహారాన్ని దానం చేసే ప్రయత్నం చేయండి. కర్మను దానం చేసుకోవడం వలన లేని అదృష్టం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి. ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు మనకి ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలలు వేసుకునే కాల సమయం కనుక వీలైతే అయ్యప్ప స్వామి మాల వేసుకోవడం, లేకపోతే గురుస్వాములకు కానీ ఆ అయ్యప్ప స్వాములకు పాదపూజ చేయడం, వారికి పూజా కార్యక్రమం చేసుకుంటే వారికి సేవా కార్యక్రమం చేయడం, భిక్షను ఏర్పాటు చేసుకోవడం, తిన్న తర్వాత ఆ యొక్క స్వామివారి యొక్క సేవను మీరు సేవ చేయగలిగినట్లయితే అయ్యప్ప స్వామివారి యొక్క సేవలో, పల్లకి సేవలో కానీ పూజా కార్యక్రమంలో పాల్గొనడం వలన గ్రహదోషం తొలగి ఐశ్వర్యం యోగం మీనరాశి వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.